ఈ తల్లి తండ్రి శరణం మమ, నీవే నాకు శరణు తల్లి అనుకున్నది. ఫలానాప్పుడు వీడు పుట్టాలి అని చెప్పేది భగవంతుడే. తండ్రి రావడానికి రెండు రోజులు పట్టింది. ఆ రెండు రోజులు ఆ శవాన్ని అక్కడే ఉంచారా? తండ్రి ఇంకా రాకముందే వాడు మళ్ళీ లేచి కూర్చున్నాడండి. ఎవరు లేచి కూర్చున్నారు? ఆ మరణించిన వాడు లేచి కూర్చున్నాడు. ఇరవై ఒక్క సంవత్సరాలు వాళ్ళు ఇంటి వాళ్ళు ముందు భయపడ్డారు, ఇది దయ్యమా భూతమా పిశాచమా, వీడు నిజంగా లేచాడా అని భయపడితే డాక్టర్ వచ్చి సర్టిఫై చేశాడండి, నిజంగానే లేచినట్టుగా చెప్పారు. అట్లా ఎట్లా అయ్యా, ముందు ప్రాణాలు పోయినాయి కదా, మళ్ళీ బతికాడు కదా అంటే, వీడు ఎప్పుడు లేచి కూర్చున్నాడో అదే సమయంలో పక్క పటారులో ఉన్న సుబ్బారావు అనేవాడు మరణించాడండి. అంటే ఏమనుకున్నారు అప్పుడు జనులు, పేపర్లు కూడా వేశారు, వాణ్ణి తీసుకువెళ్ళవలసిన యమభటులు అడ్రస్ మారి ఈ సందులోకి వచ్చారు. అర్థమైందా అండి? వీడిని బలవంతాన్ని తీసుకువెళ్ళారు. ఇప్పుడు తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత యమధర్మరాజు ఏం చెప్పాడు? వీడు కాదురా రావలసింది అన్నాడు. అంతే, వాడిని తీసుకొచ్చి మళ్ళీ అక్కడ ప్రవేశపెట్టారు. అసలు వాణ్ణి తీసుకువెళ్ళారు. ఎప్పుడో ఒక చోట ప్రమాదం అనేది జరుగుతూనే ఉంటుందిరా, పెద్ద పెద్ద వాళ్ళకు కూడా. ప్రమాదో ధీమతామపి అనేది అందుకొరకే. కనుక అనేకములైనవి జరుగుతూ ఉంటాయి. ఈశ్వర సంబంధమైన యోగాన్ని నువ్వు అవలంబిస్తే నిన్ను అతి త్వరలోనే నేనే తరింపచేస్తానయ్యా అని చెప్పిందండి. దీనికంతటికీ కూడా నీవు ఆశ్రయించవలసింది దేన్ని అంటే వేద ధర్మమును అని చెప్పిందండి అమ్మవారు. గట్టిగా చెప్పండి అందరూ, ఇంకొకసారి, మరొక్కసారి. కనుక మనం తరించాలి అంటే లేదు అధిక ఈశిత్వ, ఈశ్వర తత్వాన్ని, ఈశ్వర సంబంధమైన యోగాన్ని మనం పొందాలి అంటే మనం ఏం ధర్మాన్ని పాటించాలి? వేద ధర్మం. తెలిసిందా అండి? ధర్మో విశ్వస్య జగత ప్రతిష్ట అని చెబుతున్నది వేదం. ఎప్పుడు కూడా లోకమంతా కూడా దేని చేత బ్రతుకుతున్నది అంటే ధర్మము చేత బతుకుతున్నది. దేనివల్ల బతుకుతుందండి లోకమంతా? ధర్మం. ఎన్ని ధర్మాలు ఉన్నాయో ఆయా ధర్మములన్నీ పాటించడం చేతనే మనం ఏ మాత్రమైనా ఉండగలుగుతున్నామండి.
ఎన్నో. అందుకే నేను మీకు చెప్పా, అమ్మా నేను లేచి దిగేదాకా లేవద్దు, అట్లా కూర్చుని ఉండండి. మంత్రపుష్పం చెప్పేటప్పుడు లేవాలి, ఆ యాని కాని బాబా అని ఆత్మ ప్రదక్షిణ చేసేటప్పుడు లేవాలి, ప్రదక్షిణం చేయాలి, హారతి ఇచ్చేటప్పుడు తీసుకోవాలి, మళ్ళీ ఏం చేయాలి? కూర్చోవాలి. అక్కడ ఓ పెద్ద మనిషి నిలబడి ఫలానా వాళ్ళు ఇంత ఇచ్చారు, దీనికి అన్నదానానికి సహకరించారు, వారికి మనం సత్కారం చేసుకుందాం అని అంటుంటే నీ పన్ను చూసుకోవయ్యా మేము వెళ్ళిపోతున్నామని అంటే ఎంత బాగుంటుందో ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించండి. మీరు ఎవరింటికన్నా వెళ్ళారు, వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటున్నారు, మిమ్మల్ని పట్టించుకోలేదు, మీకేమనిపిస్తుంది? మీకు పొందేది మీరు కావాలి అనుకుంటున్న మర్యాద మనం కూడా ఇంకోళ్ళకి ఇవ్వవలెనా అక్కర్లేదా? మర్యాద అనేది, గౌరవం అనేదాన్ని ఏం చేస్తే వస్తుంది? ఇచ్చి పుచ్చుకుంటే వస్తుంది. ఇవ్వకుండా నేను పుచ్చుకుంటాను అంటే దొరుకుతుందా అండి? నేను మాత్రం ఇవ్వను, నువ్వు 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 మాత్రం నన్ను మర్యాద చేయాలి, గౌరవించాలి అంటే కుదరదు. అవునా? నన్ను గౌరవించక్కర్లా. నేను పొద్దున కూర్చున్నానంటే సాయంకాలం మళ్ళీ ఏడింటికి ఇక్కడి నుంచి కదులుతున్నా, మధ్యలో ఒక గంట ఇంటికి వెళ్ళి వస్తున్నా ఏదో తిని రావడం కోసం. ఓపిక ఉండాలి కదా మాట్లాడడానికి. కనుక నేను కూర్చుంటా, నన్ను మీరు గౌరవించక్కర్లా. కానీ ఓ పెద్ద మనిషి వచ్చి అక్కడి నుంచి మైకు పట్టుకుని ఫలానా వారు మనకి డబ్బులు ఇచ్చారు, వారిని మనం గౌరవించుకుంటున్నాం అంటే ఇచ్చింది నీకు, పుచ్చుకున్నది నువ్వు, ఇచ్చింది వాళ్ళు, మీరిద్దరు శాలువాలు కప్పుకుంటారో తుళ్ళు కప్పుకుంటారో మీ ఇష్టం, మేం మాత్రం జెండాపై కపిరాజు అని మా దూరం మేము వెళ్ళిపోతామంటే ఎంతవరకు ధర్మము ఆలోచించండి తల్లులారా. కనుక ఏ ధర్మము నిజమైన ధర్మం? వేద విహితమైన ధర్మమే నిజమైన ధర్మం. వేదోఖిలో ధర్మమూలం ధర్మస్య విశ్వ ధర్మో విశ్వస్య జగత ప్రతిష్ట. ఎవరికి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు ఇప్పుడు? అర్థమైందా అండి? ఆ వీడు చూడటం లేదులే, ఒక ఆయన వచ్చి వీడియో తీసుకుంటున్నాడు, మనల్ని నేను చూస్తాడు వీడని. నా కళ్ళు ఎక్స్రే కళ్ళు. అర్థమైందా అండి? ఖచ్చితంగా చూస్తాయి, ఏ సందేహం లేదు. దివ్యాత్మ స్వరూపులారా, తల్లులారా, తండ్రులారా, ఎప్పటికీ కూడా ఈశిత్వ యోగం కావాలి అంటే అధికారికమైన యోగం కావాలి. ఆ యోగాన్ని పొందాలి అంటే వేదమే అత్యంత ముఖ్యమైనటువంటిది. ఆ వేదములలో చెప్పబడినటువంటి ధర్మమే అసలేమో విశ్వస్య జగత ప్రతిష్ట.
ఈ విశ్వమంతా కూడా ధర్మము మీదే ఆధారపడి ఉన్నది. ఇవి రెండు మాటలు. వేదముల నుండి వచ్చిన ధర్మములే ధర్మములు. ఈ విశ్వమంతా కూడా ధర్మం మీదే ఆధారపడి బ్రతుకుతున్నది. కనుక మనం అందరం ఇప్పుడు దేన్ని ఆశ్రయించాలి? వేదములను ఆశ్రయించాలి. మీకు అర్థమయ్యింది, నేను సక్సెస్ అయ్యా ఈ విషయంలో. అర్థమైందా అండి? దేన్ని ఆశ్రయించాలి మనం? దేని నుండి తయారైనాయి అంటే వేదముల నుండి తయారైనాయి. మన దేశంలో ఉండేటువంటి వేదం ఇరవై లక్షలు ముప్పై లక్షలు జీతం ఇచ్చి వాళ్ళని అక్కడ కూర్చుండబెట్టి వేద అర్థములను రాయిస్తున్నారు. వాటిని ఆధారంగా చేసుకుని అనేకములైనటువంటి శాస్త్ర సంబంధ
కోసం తాంబూలం పుష్పం ధూపం దీపము నైవేద్యం మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం. అమ్మా కరుణించవే మాయమ్మ, అమ్మా కాపాడవే మాయమ్మ. తాంబూలం పుష్పం ధూపం దీపము నైవేద్యం మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం. కామాక్షి అంటూ కొలిచే కాశీపుర నగరం, మీనాక్షి నిన్నే కొలిచే మధురాపురి నగరం. అల్పం దీపము నైవేద్యం మనసారా ఇచ్చేమమ్మ. దుర్గమ్మ అంటూ కొలిచే విజయవాడ నగరం, భ్రమరాంబ నిన్నే అమ్మ కాపాడవే మాయమ్మ. తాంబూలం పుష్పం ధూపం దీపం దేవి నీ కోసం.
గంటల వరకు గీతా సత్సంగం యథావిధిగా నడుస్తుంది. తొమ్మిది గంటల నుండి గురువర్యుల యొక్క ప్రవచన కార్యక్రమం ఉంటుంది. ఎప్పట్లాగే సత్సంగ కార్యక్రమం చూస్తే గురువు గారు ప్రతిరోజు చెప్తున్నారు, సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే జీవన్ముక్తి అని భజగోవిందంలో. మరి అటువంటి అద్భుతమైనటువంటి ఆ యొక్క ప్రకంపనలు మనలో చూడాలనుకుంటే మీరు ప్రార్థన.
కర్పూరానందమంగళ నీరాజనం పరిశయామి సమర్పయామి నమస్కరోమి. రాజాయ ప్రసన్న.